నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆసువుగా వ్యక్తమైనదే ఈ జ్ఞానగంగా ప్రవాహము.
భవమును తీర్ప భాగవతుల సేవ సద్గురు కృపచే భావమభావమౌ రీతిని గనుమా శివోహంబనుచు. పూర్ణమ పూర్ణములేక శూన్యమౌ గురి కనిచేరి పొందవలయు దేశికుని సూచనచే భాగవత కృష్ణ దేశికుల పదయుగళి భజించి పరమశివా. ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృపా. స్వామి నిర్భయానంద శరణు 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 శరణు.
సాధనలో వివిధ స్థితులలోని పరిణామమును ఈ పద్యములో గురుపుత్రుడు తెలియచేస్తూ పరిణామమును సిద్ధింపచేసుకొనుటలో భాగవతుల, సద్గురువుల, దేశికుల సహకారము వారిని ఆశ్రయించి అనుసరింపగా ప్రాప్తించు స్థితి ఈ పద్యమున ప్రస్తుతింపబడినది. భగవంతుని సేవించువారు, భగవంతుని విశ్వసించి జీవితమును గడుపువారు భాగవతులు. అట్టి భాగవతుల సేవచే అప్పటి వరకు ద్వంద్వ భావములతో కూడుకొని తోచపడుచున్న భవము భావమేనని, భావమును ఈశ్వరాయత్తమునర్చ భవము ఈశ్వరుని యొక్క ఉనికిగానే గుర్తింపబడునని గురుపుత్రుడు తెలిపిరి. సాధన పురోగమించ సద్గురుని ఆశ్రయమున సద్గురు కృపచే అన్ని భావములు అభావము కాగా రెండవదిగా కనబడు సమస్తము భావమేనని, ఉన్నది అద్వయము కేవల ఉనికి మాత్రముగానున్న ఆత్మతత్వమేనన్న అనుభవ జ్ఞానము కలుగునని నిర్ణయముగా గురుపుత్రుడు తెలిపిరి. పూర్ణస్థితి పరిపూర్ణమగుటకు నిజగురు కృపయే శరణు. దేశకాలములను మీరిన గురువు యొక్క అనుగ్రహమున ఇది సాధ్యమగును. అచల పరిపూర్ణ రాజయోగి భాగవత కృష్ణదేశికుల పదములను అనుసరించి జ్ఞానాజ్ఞానములని పూర్ణ పరిపూర్ణములను విభజనలు లేనివిగా కని ఉన్నదున్నట్లుగా లేనెరుకన మౌన వ్యాఖ్యగా అందిన దేశికుని సూచనచే బయలును కనవలెనన్నదే ఈ పద్యమున గురుపుత్రుని సూచన.
సాధనాంశము. జీవత్వమనే అహము దివ్యత్వమనే అహమును మీరి అహం పదార్థరహితః అగుటే లక్ష్యము. ఆ లక్ష్యమును సిద్ధింప చేసుకొనుటకు సహకరించు మహానుభావులు సాధనా మార్గపు ప్రయాణములో అనేకులు. వారందరూ పూజ్యులే అన్నది గ్రహించి ద్వైతమును వీడి అద్వైతమును మీరి అహమును త్యజించగా అమృతత్వము ప్రాప్తించును అన్నది ఇందలి సాధనాంశముగా స్వీకరింపవచ్చును. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.